అందరికీ. కొన్ని బీరకాయలు చేదుగా ఉంటాయి. అలాంటి బీరకాయలకి చేదు పోగొట్టడానికి ఒక చిట్కా అయితే చెప్తాను. బీరకాయలను కట్ చేసుకొని అందులో ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి మనం మూత అయితే పెట్టుకోవాలండి. పదిహేను ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూడండి, మనకి వాటర్ అది బయటకు వస్తుంది బీరకాయల నుంచి. ఆ వాటర్ అంతా గట్టిగా చేత్తో అయితే పిండేసుకోవాలి. పిండిన తర్వాత వేరే గిన్నెలో వేసుకోవాలన్నమాట. చూడండి, అందులో ఉన్న చేదు ఆ ఉప్పు ద్వారా అయితే బయటికి పోతుందండి. బాగా చేదుగా ఉన్న బీరకాయలను తినకూడదు. ఇది కొంచెం చేదుగా ఉంటే బీరకాయలకి ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది. చేదు అనేది అస్సలు ఉండదు. అలాగే కూర వండేటప్పుడు ఉప్పు సరిపోతుందో లేదో చూసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ముక్కలకి ఉప్పు పడుతుంది. ఓకేనా? ఈ టిప్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.